Good morning friends. Money quotes కార్యక్రమంలో ఇవాల్టి కోట్. డబ్బు సంపాదించడానికి నేను రకరకాల మార్గాలు, రకరకాల విషయాల గురించి నేను రకరకాలుగా చర్చిస్తూ ఉంటాను, టీచ్ చేస్తూ ఉంటాను. అవన్నీ కాదు, ఇవాల్టి కోట్ డిఫరెంట్ అనమాట. అసలు మనం డబ్బు పోగొట్టుకోవడానికి అత్యంత సులువైన మార్గం, అత్యంత వేగవంతమైన మార్గం, అత్యంత గ్యారంటీడ్ మార్గం అంటే డబ్బు పోగొట్టుకోవడానికి అత్యంత సులువైన మార్గం ఏంటంటే, మన దగ్గర ఉన్న డబ్బు ఇతరులకు చూపించడానికి దాన్ని ఖర్చు చేస్తాం మనం. అంటే నా దగ్గర ఇంత డబ్బు ఉంది అని చెప్పి చూపించడానికి ఖర్చు చేస్తాం. అది ఒక పెద్ద కారు రూపంలో తీసుకోవడానికి కావచ్చు, లేదా ఒక పెద్ద బంగ్లా రూపంలో తీసుకోవడానికి కావచ్చు, లేదా ఒక గొప్ప పార్టీ అంటే చిన్న మన ఇంట్లో పుట్టినరోజు ఫంక్షన్స్ అని కానీ, లేకపోతే పెళ్లి రోజు ఫంక్షన్స్ అని కానీ, లేకపోతే పిల్లలకి ధోతి ఫంక్షన్స్ కానీ, ఓణి ఫంక్షన్లు కానీ, ఇంకేదన్నా ఫంక్షన్స్ లాంటివి ఉన్నప్పుడు చాలా గ్రాండ్గా ఖర్చు పెట్టడము, చాలా చాలా గ్రాండ్గా దాన్ని అరేంజ్ చేయటము, అలా చేస్తూ లేదా మిగతా వాళ్ళకి రకరకాల గిఫ్ట్లు ఇవ్వటానికి, లేకపోతే రకరకాల టూర్లు మనం టూర్లు వెళ్తూ నేను వెళ్తున్నా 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 అని చెప్పడానికి, లేకపోతే ఖరీదైన ఖరీదైన బ్రాండెడ్ బట్టలు వేసుకోవడానికి. అంటే అవన్నీ చెయ్యొద్దు అని చెప్పట్లేదు, అవి మనం చెయ్యగలిగే స్థితిలో ఉండి చేయటం వేరండి. అలా కాకుండా ఇక్కడ మనకి డబ్బు ఉంది అంటే చుట్టుపక్కల వాళ్ళు మనం డబ్బున్న వాళ్ళం అని చెప్పి అనుకోవాలి, లేదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మనం బాగా డబ్బు సంపాదించామని భావన కలగాలి, లేదా చుట్టుపక్కల వాళ్ళు మనం బాగా డబ్బు సంపాదించామనే జలసీ కలగాలి అనే ఉద్దేశంతో కానీ, ఇతరులకు ఏ కారణం చేతనైనా సరే వాళ్ళకి చూపించటానికి ఖర్చు చేయడం ఏదైతే ఉంటుందో అది డబ్బు పోగొట్టుకోవడానికి అత్యంత సులువైన గ్యారంటీడ్ మార్గం. దీనికంటే ఈజీ మార్గం మరొకటి లేదన్నాడు మన దగ్గర ఉన్న డబ్బు పోగొట్టుకోవడానికి. ఏమవుతుంది, మీరు పెద్ద కారు కొన్నారు, అవసరాన్ని మించిన కారు, లేదా మీకు మీ సమర్థతకు మించిన కారు, స్థాయిని మించిన కారు కొన్నారు. ఆ డబ్బు చూపించడానికి వాళ్ళకి వీళ్ళకి చూపించడానికి ఆ కారు కొన్నారు, లేదా బంగ్లా కొన్నారు, లేదా పార్టీ చేశారు. చూసిన వాళ్ళందరూ వావ్ అంటారు కాసేపు, అంటే మన మొహం ముందు వావ్ అని వావ్ భలే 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 అంటారు. మన వెనక్కి తిరిగిన తర్వాత ఎంత బలిస్తే మటుకు ఎంత చేస్తారేంటండి అంటారు. సో ఇక్కడ మనం చూపించుకున్న తర్వాత ఈ క్షణమాత్రం వావు మాత్రమే, క్షణమాత్రం మాత్రమే అక్కడ వావ్ అవుతుంది. ఆ తర్వాత దాని యొక్క ఖరీదు మనమే చెల్లించాల్సి ఉంటుంది. ఈ లోపల మన దగ్గర ఉన్న డబ్బు ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి.